మహాభారతం నుండి భీష్ముని జీవన విజ్ఞానం 10 జీవిత పాఠాలు. మహాభారతం అనేది నీతి, రాజనీతి మరియు తత్వశాస్త్రానికి వెలకట్టలేని ఆధార గ్రంథం. మనం జీవితంలో తలెత్తే పెద్ద చిన్న సమస్యలకి ధార్మిక పరిష్కారాలను అందిస్తూ ఈ గ్రంథం తరతరాల నుంచి ప్రజలకు మార్గదర్శకమవుతుంది. భీష్ముడు ఒకరు. ధర్మానికి నిబద్ధత, నేతృత్వ కాంతి మరియు త్యాగానికి ఆయన జీవితం చుట్టూ అల్లుకున్న పెట్టెగా నిలుస్తుంది. ఈ వీడియోలో భీష్ముని జీవన కథ నుండి వెలువడే 10 ముఖ్య పాఠాలను విశ్లేషించబడతాయి. భీష్ముని క్రమశిక్షణ, నడవడి రంగంలో ఆయన చూపించిన జాగ్రత్త మరియు ధర్మాన్ని కాపాడే తపనతో మన జీవితాన్ని మెరుగుపర్చుకునే మార్గాలను ఆధారంగా అందిస్తాం. భీష్ముని జీవిత కథ గొప్ప స్ఫూర్తిదాయకం. గంగమ్మ మరియు శంతనుని కుమారుడిగా ఆయన జన్మించారు. ప్రవహించే నదిలా ఆయన జీవితం కూడా సమాజానికి పునీత ముళ్లపువ్వు లాంటి ముక్కాగా జీవించింది. ఆయన అంత్యజీవిత బ్రహ్మచర్య వ్రతం అనే గట్టి ప్రతిజ్ఞ తీసుకున్నప్పుడు అది కేవలం తన తండ్రి శాంతి కోసం మాత్రమే కాదు, రాజ్య ధర్మానికి అయ్యింది. ఇది ఆయన జీవితం మొత్తాన్ని ప్రభావితం చేసింది. భీష్ముని బ్రహ్మచర్య వ్రతం తర్వాత ఆయన జీవితానికి మార్పు అడగలేనిది. ఒకసారి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం ద్వారా విశ్వసనీయత మరియు నైతికత కలుగుతాయి. తన వ్యక్తిగత కాంక్షలను త్యజించి రాజ్యానికి సేవ చేయడం భీష్ముని జీవిత గాఢత. జీవితంలో నూతన సమతుల్యత కోసం మనం కూడా త్యాగానికి సిద్ధంగా ఉండాలి. విభిన్న పరిస్థితులలో కూడా భీష్ముడు ధర్మాన్ని మరచిపోలేదు. మనం యథాస్థితుల బాటలో కదలకున్నాక ధర్మాన్ని ఎప్పుడూ మనసులో పెట్టుకోవాలి. ఆయన కుటుంబాన్ని కాపాడటానికి తన జీవితం మొత్తం అంకితం చేశాడు. అదే సమయంలో కర్తవ్యాన్ని ప్రశ్నించాల్సిన సందర్భాలలోనూ ఆయన నిజాయితీని పాటించారు. భీష్ముడు సుదీర్ఘకాలం రెండు వ్యతిరేక వర్గాలకు సలహాదారుడిగా మిగిలి తన తీర్పులు నిష్పక్షపాతంగా ఉండేవి. ఇది మంచి నాయకుడి లక్షణం. కురుక్షేత్రంలో ప్రధాన పాత్ర పోషించేవారు అయినప్పటికీ ఆయన ఆరాధన మరియు యుద్ధ న్యాయాలను ఎప్పుడూ పాటించాడు. మనం కూడా పోటీ వంటి పరిస్థితుల్లో సమర్థ పద్ధతులను ఉపయోగించాలి. పరాజయం మరియు ఒత్తిడిలో కూడా తానెప్పుడూ నిలకడగా ఉన్నారు. అవాంతరాలను మనం ఎలా చూపించుకుంటామో ఆత్మవిశ్వాసం అందులో నుంచే శాంతించవచ్చు. భీష్ముని నిర్ణయాలలో తన వెతులు మరియు ఇతరుల పట్ల సరైన దయ కలిగి ఉండేవాడు. ధర్మాన్ని అనుభూతితో సమతుల్యం చేయడం గొప్ప ఆరుగా మిగిలింది. తాను చేసిన తప్పులను ఒప్పుకోవడం అనే గుణం ఆయనకు ఉందని కురుక్షేత్రపురంలో తాను చూపించిన విధానం వాటిని మళ్లీ నిర్ధారిస్తుంది. మనం కూడా నిర్ణయాలను బాధ్యతగా స్వీకరించాలి. తన చివరి దశలో కూడా పాండవులకు విలువైన ఉపదేశాలను అందజేయడంలో ఆయన సేవను కొనసాగించారు.
జ్ఞానాన్ని వెంటనే పంచుకోవడం మనం జీవించదగిన సామాజిక బాధ్యత. పదవి, కుటుంబం మరియు వ్యక్తిగత విషయాల పరిపూరకంగా భీష్ముని జీవితం మనకు విలువైన గుణపాఠాలు నేర్పుతుంది. ప్రతి మనిషిలో ఉన్న తార్కిక నైతికతా సమస్యలను పరిష్కరించడానికి ఆయన జీవితం ద్వారా సమాధానాల కొరకు వెతుకుతాం. పాండిత్యంతో నడవడం కంటే ధర్మబద్ధంగా నడవడం అవసరం. మనం ఉన్నతమైన విలువలను మరియు మార్గాలను అనుసరించాలనేది జీవిత మంత్రంగా మారాలి. భీష్ముని గాథ మనకు ఒక వెలుగుదారిగా నిలుస్తుంది. ఆయన జీవితం చూసి అన్ని విద్యార్థులు మరియు నైతిక మార్గాన్ని అన్వేషించే వారందరూ స్ఫూర్తిని తీసుకున్నారు. భీష్ముని బాటను అనుసరించడం ద్వారా మన దూరపు ప్రపంచానికి ప్రయోజనంపై విజ్ఞానాన్ని తీసుకువచ్చే ప్రయాణంలో భాగస్వాములం అవ్వగలము. 3 ధర్మోపదేశాలను గుర్తుపెట్టుకోండి: జ్ఞానం పంచండి, నిజాయితీతో జీవించండి మరియు ధర్మాన్ని మీ మార్గదర్శిగా తీసుకోండి.